Hi friends, welcome to my channel. Manoj జాతకం చూపించడానికి వెళ్ళిన ప్రభావతికి గుండె పగిలే నిజాన్ని చెప్పిన జోగమ్మ, తప్పు చేశానని కుమిలిపోతున్న ప్రభావతి. అసలు ప్రభావతికి జోగమ్మ ఎటువంటి నిజాల్ని చెప్పింది, అసలు ఏం జరిగింది, తప్పు చేశానని ప్రభావతి ఎందుకు కుమిలిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనాని సత్యాన్ని ఇక దూరంగా పంపించేస్తే మనోజ్కి రోషినికి పెళ్లి చేయొచ్చు అని ప్రభావతి అయితే ప్లాన్ చేస్తుంది. సత్యం దగ్గర వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇలాగే కొట్టుకుంటూ ఉంటే ఇక వీళ్ళు ఎప్పుడు అన్యోన్యంగా ఉంటారో, వీళ్ళని దూరంగా పంపించి ఒకరినొకరు అర్థం చేసుకుంటే అప్పుడే దగ్గరవుతారు అంటూ సత్యానికి చెప్తుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే తన తల్లికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడే ఇక సత్యం బాలుని మీనాని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తాడు. వెళ్ళిన తరువాత ఇక మీనా అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఏంటి మనవరాలా, మా బాలుని ఎలా చూసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే, షీలా డార్లింగ్ నీకన్నా బాగానే చూసుకుంటుందిలే అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక రోషిని అయితే ప్రభావతి దగ్గర బ్యూటీ పార్లర్ పెట్టడానికి డబ్బులు తీసుకోవడానికి సిద్ధమవుతుంది. బ్యూటీ పార్లర్ పెట్టడానికి ప్రభావతి రోషినికి డబ్బులు ఇవ్వడానికి ఇంటి కాగితాలను తాకట్టు పెడుతుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే, ఏంటొదినా ఇన్ని డబ్బులు నీకు ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటే, ఎలాగో వచ్చాయిలే అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇవంతా కూడా సత్యమన్నయ్యకి తెలుసా అని మీనాక్షి అడుగుతూ ఉంటే, మీ అన్నయ్యకి తెలియకుండా నేనెందుకు చేస్తాను వదినా, ఆయనకి చెప్పే చేశాను, తను మనకి కాబోయే కోడలే కదా, ఇస్తే తప్పేముందులే అని ఆయన కూడా అన్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనాక్షికి అనుమానం వస్తుంది. ఈ ప్రభావతి మాటలు వింటే నాకేమీ నమ్మాలని అనిపించడం లేదు, ఇంత డబ్బు ప్రభావతికి ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది మీనాక్షి. బ్యూటీ పార్లర్ పెట్టడానికి రోషినికి డబ్బులు ఇస్తుంది ప్రభావతి అయితే. నిజంగా మీలాంటి అత్తగారు దొరకడం నా అదృష్టం అత్తయ్య, నెల నెల మీ డబ్బులు మొత్తం మీకు ఇచ్చేస్తాను అని అనేసరికి, నువ్వు నా కోడలివి, మీ డబ్బులు నా డబ్బులు అంటూ వేరు చేసి మాట్లాడొద్దు, మీ ఇద్దరు జాతకాలు చూపించడానికి నేను రేపు గుడికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే జాతకాలు కలవకపోతే నన్ను మీ కోడలుగా చేసుకోరా అత్తయ్య అని అంటూ ఉంటుంది రోషిని. అదేం కాదమ్మా, పెళ్లి ముహూర్తం పెట్టడానికి మాత్రమే, మీ జాతకాలు కుదిరినాయో లేదో నేను అడగను, మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు, కేవలం ముహూర్తాలు పెట్టించడానికి మాత్రమే. ఒకవేళ మీ ఇద్దరు పేర్లు కలవలేదో అని అంటే మీ ఇద్దరు పేర్లు మార్చైనా సరే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అని ప్రభావతి అయితే రోషినితో అంటూ ఉంటుంది. Thanks అత్తయ్య అంటూ ఇక రోషిని అయితే ప్రభావతిని పట్టుకుంటుంది. మొత్తానికి నేను అనుకున్నది సాధిస్తున్నాను అని చాలా మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి అయితే, మనోజ్ పెళ్ళికి కొంచెం నువ్వు కంగారు పడుతున్నావేమో అని నాకు అనిపిస్తుంది వదినా అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే నాకు తెలుసు వదినా, మనోజ్కి మంచి సంబంధం కుదిరిందని నువ్వు కూడా ఓర్చుకోలేకపోతున్నావు అని మీనాక్షితో అంటూ ఉంటుంది ప్రభావతి. అంత మాట అన్నావేంటి ప్రభావతి, అసలు నేనే కదా రోషిని నీకు పరిచయం చేసింది అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అవును, రేపు నువ్వు కూడా వస్తావా పెళ్లి ముహూర్తం పెట్టించడానికి పంతులు గారి దగ్గరికి గుడికి వెళ్దాము అని అనగానే అప్పుడే మీనాక్షి అయితే ఆ వస్తాను వదినా, నాకు మాత్రం ఇంట్లో పనేముంది చెప్పు అని మీనాక్షి ప్రభావతి ఇద్దరూ కూడా గుడికైతే బయలుదేరుతారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక బాలు మీనా ఇద్దరూ కూడా వాళ్ళ నానమ్మ ఇంట్లో చాలా సరదాగా ఉంటారు. ఇద్దరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. మీనా అయితే బాలుతో చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడే ఇక షీలా డార్లింగ్, ఇంత అర్జెంటుగా నన్ను ఎందుకు రమ్మన్నావు చెప్పు నువ్వు అని అనగానే, ఏం లేదు, మీ ఇద్దరు పెళ్ళయ్యాక మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చారు. మీ గురించి నేను కొన్ని మొక్కులు మొక్కుకున్నాను. గుడిలో మీ ఇద్దరు కూడా మొక్కు చెల్లించుకోవాలి, గుడికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే బాలు మీనా ఇద్దరూ కూడా గుడికైతే బయలుదేరుతారు. గుడికి బయలుదేరిన తర్వాత మీనా అయితే గుడిలో గంట కొడదామని అనుకుంటుంది. కానీ ఆ గంట మీనాకి అందదు. అప్పుడే ఇక సుశీల వచ్చి ఈ గంట మోగించి ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా ఆ కోరిక తీరుతుంది, ఎంత కష్టమైనా ఈ గంటని కొడతారు అని సుశీల చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా గంట కొట్టడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటి నీకు అందడం లేదు కదా, ఈ గంట కొట్టడం అంత అవసరమా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఈ గంట కొడితే కోరిన కోరికలు తీరుతాయంట, అందుకని చాలా ప్రయత్నిస్తున్నాను అని అంటూ ఉంటే, నీకు అంతలా కోరికలు ఏమున్నాయో అని అంటూ ఉంటే, కోరికలు బయటికి చెప్తే నెరవేరవని మా పెద్దవాళ్ళు చెప్తారు, అందుకే చెప్పకూడదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, సరే నీ కోరిక గట్టిదే అనుకుంటా, ఇప్పుడు నేను నిన్ను ఎత్తుకుంటాను, నువ్వు గంట కొట్టే అని బాలు అయితే మీనాని ఎత్తుకుంటాడు. అప్పుడు మీనా అయితే ఇక దేవుడి ముందు ఉన్న గంటని కొడుతుంది. వాళ్ళిద్దరూ అలా అన్యోన్యంగా ఉండడం చూసి షీలా అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తరువాత మీనాక్షి ప్రభావతి ఇద్దరు గుడికి వెళ్తారు. వెళ్ళిన తరువాత అక్కడ పంతులు గారు అయితే, ఏంటమ్మా ఈ జాతకాలు అసలు కలవడం లేదు కదా, మరి ఏకంగా పెళ్లి ముహూర్తమే పెట్టించమని వచ్చారు అని అంటూ ఉంటే, అలా అనకండి పంతులు గారు, వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఒకరంటే ఒకరికి ప్రాణం, దీనికి ఏమన్నా పరిష్కారం ఉందా అని అడుగుతూ ఉంటే, ఉందమ్మా, మీరు ఈ పూజను చేయించి ఆ అమ్మాయి పేరుని మార్చాలి, అప్పుడే మీకు దోషం పోతుంది అని అంటూ ఉంటే, ఇంతలో ఒక కొడుకు బాగు కోసం ఎంతో తాపత్రయం పడుతున్నాం, మరి మరొక కొడుకుని ఎందుకు నువ్వు అలా వదిలేశావు అంటూ జోగమ్మ మాటలు వినబడతాయి ప్రభావతికి. వెనక్కి తిరిగి చూడంగానే అక్కడ జోగమ్మ ఉంటుంది. మీనాక్షి అయితే జోగమ్మ ఎన్ని సంవత్సరాలైంది జోగమ్మ వచ్చి అని అనుకుంటూ ప్రభావతి, తను జోగమ్మ సాక్షాత్తు అమ్మవారి రూపమే. తను 2 సంవత్సరాలకు ఒకసారి గుడికి వస్తుంది. తను ఇప్పుడు వచ్చింది. పద, జోగమ్మ ఏదైనా నిజం చెప్తుంది, వెళ్ళి మనం మన గురించి అడుగుదాము అని మీనాక్షి ప్రభావతిని జోగమ్మ దగ్గరికి తీసుకువెళ్తుంది. అప్పుడే ప్రభావతిని చూసిన జోగమ్మ, ఎందుకమ్మా ఒక కన్నబిడ్డనేమో అందలం ఎక్కిస్తున్నావు, మరొక కన్నబిడ్డనేమో పాతాళంలోకి తొక్కుతున్నావో అని అడుగుతూ ఉంటుంది. నువ్వు నీ కడుపున పుట్టిన బిడ్డల మధ్య ఎందుకు ఇంత విడివిడిగా ప్రేమని పంచుతున్నావో? అసలు కన్న తల్లి ప్రేమ అంటే తెలియకుండా మరొక కొడుకుని పెంచావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నీకు అన్నీ తెలుసని మా మీనాక్షి వదిన చెప్పిందమ్మా, కానీ మీరు ఇలా అడుగుతున్నారేంటో అర్థం కావడం లేదు. ఆ బాలుగాడు పుట్టడమే దురదృష్ట జాతకంతో నష్టజాతకుల్లా పుట్టాడు. వాడు పుట్టినప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంతేకాకుండా వాడు నా పెద్ద కొడుకును కూడా పొట్టన పెట్టుకొని కడుపు కోత మిగిల్చాడు అని అనగానే, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, ఆ రోజు ఏం జరిగిందో ఇగో నా చేతిలో ఉన్న ఈ పసర్లో చూడు అని పసరు మందు రాసుకొని తన చేతిలో చూపిస్తూ ఉంటుంది జోగమ్మ. ఇక ఆ పసరు మందు కలిపిన దాంట్లో ఇక మనోజే తన పెద్ద కొడుకుని చంపినట్టు, వాగులో తోసేసినట్టు అంతా కూడా కనిపిస్తుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇదేంటి వదినా, ఆడు మన మనోజే కదా, అంటే నీ పెద్ద కొడుకు చావుకి కారణం బాలుగాడు కాదు మనోజే అని మీనాక్షి కూడా చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థం చేసుకో, బాలు నష్టజాతకుడు కాదు, బాలు వల్లే మీ కుటుంబం ఇక్కడ వరకు ఎంతో ఆనందంగా వచ్చింది, తను నీ కడుపున పుట్టడం నీ అదృష్టం అని అంటూ జోగమ్మ గుండె పగిలే నిజాలను బయటపెడుతుంది. బాలు విషయంలో తప్పు చేశానని కుమిలిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.